సార్, యూరియా గురించి మాకు ప్రాబ్లం కదా సార్. నేను అంటే మా వాళ్ళు అడిగారు సార్, మా వాళ్ళు అడిగారు. అయితే మాకు ఇక్కడ వచ్చిన దాని గురించి ఆన్లైన్లో లేదు. మా ఫాదర్ గారు 1 మంత్ మా ఫాదర్ గారు ఎక్కువ ఫ్రాడ్ చాలా జరుగుతుంది. కాంప్లెక్స్ కాలనీ ఉంటాయి. ఆ బ్యాంకుల అకౌంట్ పొరుగురు అతను కూడా ఇవ్వచ్చు సార్, అవునా? కానీ ఏ అకౌంట్ ఏది లేని వ్యక్తులు కూడా బయట నుంచి ఎప్పటికప్పుడే వెళ్ళిపోయింది. ఇప్పుడు సపోజ్ మేము క్రాప్ లోన్ తీసుకున్నాం సార్. ఇప్పుడు నా పంటకు వేసుకోవడానికి నాకు కాంప్లెక్స్ దొరకలేదు, యూరియా దొరకలేదు. రేపు పొద్దున ఇదే గవర్నమెంట్, ఇదే వాళ్ళు వచ్చి, సొసైటీ వాళ్ళు వచ్చి, మీరు క్రాప్ లోన్ తీసుకున్నారు, కడతారా కట్టరని చెప్పేసి రేపు పొద్దున వెళ్తారా సార్? మరి నాకు కాంప్లెక్స్ చేయనప్పుడు ఇప్పుడు
లాస్ట్ ఇయర్ మనం ఎంత ఎరువులు అమ్మామో ఈ ఇయర్ కూడా అంతే ఎరువులు అమ్మాము. ఎరువులేం కొరత లేదు యాక్చువల్లీ. కానీ కొంతమంది బిగినింగ్లో భయపడి రబీకు సీజన్ కూడా వస్తుందో లేదో అనే ఒక భయంతో కొంచెం ఎక్కువ కొనేసారు. నా రిక్వెస్ట్ ఏమంటే అలాంటిది ఏం లేదు. 2వ తేదీ మళ్ళీ మనకు రేట్ అరైవల్ ఉంది యాక్చువల్లీ. నిన్న మనకు కూడా లిస్ట్ పంపించారు. సో మళ్ళీ సరఫరా అవుతుంది. నా రిక్వెస్ట్ ఏమంటే మీకు రబీకు వస్తుంది, రబీకు
రబీ లేదు కదండి అసలు.
కొంటున్నారు.
రబీ ఏం వేరే చోట.
మన ఏరియా కాదు.
మన జిల్లాలో ఈ విజయవాడ కింద రబీ లేదండి.
కొంతమంది బోర్వెల్ అవి ఇవి పెట్టుకొని అటువైపు
చెదురుగా వేస్తారు.
అంతే. కొంతమంది ఎక్కువ అంటే దొరుకుతుందా లేదా అని ఒక భయము కొంతమందిని అలా చేసింది. లాస్ట్ ఇయర్ మనం ఎంత ఎరువులు అమ్మామో అంత ఎరువులు ఈ సంవత్సరం కూడా అమ్మాము. కానీ దానివల్ల కొంతమందికి ఇబ్బంది అయింది యాక్చువల్లీ. సో ఇబ్బంది లేకుండా చూస్తాం ఖచ్చితంగా. 2వ తేదీ వస్తా ఉంది.
సొసైటీ ద్వారా ఇస్తారా మీరు?
పక్కెళ్ళు.
అలాగా. అంటే ఎక్కువగా సొసైటీ కనుమూరు సొసైటీ ఉంది.
అవును. అవును.
అక్కడికి వచ్చినాయి అయితే మా ఊరు వాళ్ళు తీసుకోలేకపోయారు, వేరే ఊళ్ళు వెళ్ళిపోయినాయి పిండి కట్టలన్నీ.
మా సొసైటీ చాలా పాడు జరిగింది సార్.
యూరియా కానీ అన్ని కూడా బయటకు వెళ్ళిపోయాయి.
మా సొసైటీ పాడు జరిగింది.
మాకు కొంచెం మాకు అందలేదు.
అంటే సచివాలయ సొసైటీలకి మనము పంపించి.